రైతులు ఆరుగాలం పండించిన పంటను కొనుగోలు చేయడంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి పంట శాతం పెరిగిందన్నారు. ఈ సంవత్సరం వర్షాకాలంలో విస్తారంగా వర్షాలు కురవడంతో మల్లన్న సాగర్, కొండపోచమ్మ, రంగనాయక సాగర్లు నిండుకుండను తలపిస్తున్నాయని, దీంతో రాబోయే యాసంగిలో పంట శాతం మరింత పెరిగే అవకాశం ఉందన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని దుబ్బాక, దుంపలపల్లి, చెల్లాపూర్, మల్లాయపల్లి, లచ్చాపేట్, ధర్మాజీపేట, చేర్వాపూర్లలో మెప్మా పిఎసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కాల్వలు నిర్మిస్తే కనీసం ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం పిల్ల కాల్వలు నిర్మించే పరిస్థితి లేదన్నారు. ఉన్న కాల్వలు కూడా మరమ్మతుకు నోచుకోవడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు పండించిన ధాన్యం నిల్వ ఉంచడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన గోడౌన్లు తప్ప కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్కటి కూడా నిర్మించలేదని విమర్శించారు. దుబ్బాక నియోజకవర్గం వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి ముఖ్యమంత్రి గాని, నీటిపారుదల శాఖ మంత్రి గాని, వ్యవసాయ శాఖ మంత్రి గాని సందర్శించి రైతుల కష్టాలు తెలుసుకుని వారికి అండగా నిలబడాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో S C S T commission chairman Bakki Venkataiah, P A C S chairman Kailasam, vice chairman Kalva Naresh, B R S నాయకులు రవీందర్ రెడ్డి, రొట్టె రాజమౌళి, ఆశస్వామి, ఆశ యాదగిరి, రామస్వామిలతో పాటు ఆయా వార్డుల బీఆర్ఎస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
దుబ్బాక కేంద్రంలో నుంచి మంచి వర్షాలు పడడం వల్ల మరి పంట శాతం పెరిగింది. మరి పంట శాతం పెరిగినప్పుడు ప్రభుత్వాలు ఏం చర్యలు తీసుకోవాలి? మరి వారికి సరి అయిన మరి ఎరువులు ఉన్నాయా, విత్తనాలు ఉన్నాయా? మరి రైతులు కొన్న ధాన్యాన్ని మరి కొనుగోలు కేంద్రాలలో ఏదైతే మరి మినిమం సపోర్ట్ ప్రైస్ తోటి కొన్న ధాన్యాన్ని కూడా మరి గోడౌన్స్ వరకు సేకరించడానికి సరిహైన మరి ఆ ప్రణాళిక కావాలి, పెట్టుకోవడానికి గోడౌన్స్ కావాలి. మరి గోడాములు గత మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎన్నో గోడాములు కట్టినాం. ఇవాళ దుబ్బాక సెంటర్ చూసినట్టయితే మరి ఎక్కడ చూసినా వరి ధాన్యమే ఉన్నది. మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. మరి రెండు సంవత్సరంలో దాదాపు నలభై యాభై శాతం మరి ఈ మల్లన్న సాగర్ ద్వారా వచ్చే నీటితోటి మరి పంట ఉత్పత్తి పెరిగింది. పెరిగినప్పటికీ దానికి తోడుగా మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్మెంట్ చేసుకోవాలి. ఏ ప్రభుత్వం ఉన్నా కానీ అది అది మినిమం కామన్ సెన్స్. మరి ఇప్పటి వరకు కూడా మరి ధాన్యం పెరిగింది, ధాన్యం వచ్చినప్పుడు దాని దానికి సమానంగా ఎక్కడ కూడా ఒక ఒక క్వింటాల్ జాగా కూడా పెట్టుకోవడానికి కూడా గోడామ్స్ ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక మరి ఏడ కూడా ప్రారంభోత్సవం కానీ ఫౌండేషన్ కానీ వేసిన దాఖలాలు లేవు. ఇలా రైతులు పంట పెరిగింది, పెట్టుకోవడానికి గోడామ్స్ లేవు. మరి ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. మరి ఏది ఏమైనా మరి గతంలో కట్టిన గోదాములే, గతంలో కట్టిన సిస్టమ్ తప్ప కొత్తగా వేసింది ఏమీ లేదు. మరి పంట కాలువలు కూడా మరి మెయిన్ కాలువలు గతంలో ప్రాజెక్టులు కట్టినప్పుడు మెయిన్ కాలువలు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు తవ్విస్తే కనీసం వాటికి మరి పిల్ల కాలువలు కూడా తవ్వలేని పరిస్థితి ఉన్నది.
ఏ ఒక్క రోజు కూడా మరి ఏ ఇరిగేషన్ మంత్రి కానీ, అగ్రికల్చర్ మంత్రి కానీ, గౌరవ ముఖ్యమంత్రి కానీ మరి ఈ ప్రాంతాన్ని, ఇది పూర్తిగా వ్యవసాయం సంబంధించిన ఈ ప్రాంతం దుబ్బాక నియోజకవర్గం, ఏ ఒక్క రోజు కూడా మా రైతులు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, మరి తింటుండ్రా, ఉపాసం ఉంటుండ్రా, వాళ్ళ కష్టాలు ఏంది, మరి ఇన్ని ప్రాజెక్టులు కట్టుకున్నాం కదా వాళ్ళకి నీళ్ళు వస్తున్నాయా అనే సోయి కూడా లేదు. ఇలా ఇరిగేషన్ మినిస్టర్ కానీ ఎవరు కానీ పట్టించుకునే నాదులు లేరు.